హాయ్ అండి, నేను మీ REAL RAJENDRA. మీకు ఒక చిన్న కథ చెప్తా. తల విలువ నోరు చెబుతుందంటారు కదా, ఆ తల విలువకు నోరుకి ఏంటి సంబంధం అనే విషయాన్ని మీకు ఈ వీడియో ద్వారా చెప్తాను. అయితే ఒకరోజు ఓ ప్రాంతానికి చెందిన రాజు వేటాడి వేటాడి అలసిపోయి విశ్రాంతి తీసుకుందామని వచ్చి బావి పక్కన విశ్రాంతి తీసుకుంటాడు. పక్కనే బావి ఉంటుంది. ఆ రాజుకు విపరీతమైన దాహం వేస్తుంది. కానీ ఆ బావిలో నీళ్లు తోడనికి చెద అనేది అక్కడ ఉండదు. నీళ్లు తోడడానికి చెద ఉండకపోవడంతో కొంత దూరంలో ఉన్నటువంటి కుటీరంలో ఒక గుడ్డి సాధువు కనిపిస్తాడు. ఆ సాధువు దగ్గర చెద ఉందేమోనని రాజు తన భటుణ్ణి ఆ సాధువు దగ్గరికి పంపిస్తాడు. ఈ భటుడు ఆ సాధువు దగ్గరికి వెళ్ళి, ఏమో ఈ బక్క బైరాగి, నీ దగ్గర చెద ఉందేమో ఇవ్వండి అని అడుగుతాడు. ఆ సాధువు లేదు అని సమాధానం చెప్తాడు. మళ్ళీ మంత్రిని పంపిస్తాడు. రాజుగారు తన దగ్గర ఉన్నటువంటి మంత్రిని పంపించి సాధువు దగ్గరికి పంపించగానే ఈ మంత్రి గారు కూడా అక్కడికి వెళ్ళి, ఏమోయ్ సాధువు చెద ఇవ్వండి, మీ దగ్గర చెద ఉండే ఉంటుంది, ఉండకుండా ఉండగలవా అని చెప్పేసి అడగంగానే, నిజంగానే నా దగ్గర చెద లేదండి అని సమాధానం ఇస్తాడు. ఇక చేసేదేం లేక రాజుగారే ఆ కుటీరం దగ్గరికి వెళ్ళి ఆ సాధువును, స్వామి విపరీతమైన దాహం వేస్తుంది, దాహం తీర్చుకోవడానికి బావి ఉంది, అందులో నీళ్లున్నాయి, కానీ తోడుకోవడానికి చెదలేదు, మీ దగ్గర చెద ఉంటే ఇవ్వగలరా అని అడగంగానే, ప్రభు నా దగ్గర చెదలేదు, కానీ ఒక్క నిమిషం ఆగండి, గ్లాసెడ్ నీళ్ళే మీకు ఇస్తాను తాగడానికి అని చెప్పేసి ఆ నీటిని తీసుకెళ్ళి ఆ రాజుగారికి ఇవ్వంగానే రాజుగారు ఆ గుడ్డి సాధువు గారిని ఎలా నన్ను గుర్తుపట్టారు అని చెప్పేసి రాజుగారు సాధువుని అడిగితే, మీ నోరే చెబుతుంది ప్రభు, మీరిచ్చే మర్యాద తల విలువ నోరే చెబుతుంది కదా, మీరిచ్చే మాటల్లోనే మీరు రాజు అని తెలిసిపోయిందని చెప్పేసి సమాధానం ఇస్తారు. కాబట్టి ఎక్కడైనా మనం మాట్లాడేటప్పుడు రెస్పెక్ట్ అనేది ఇచ్చిపుచ్చుకుంటే ఖచ్చితంగా మన విలువ అనేది పెరుగుతుంది అనేది ఈ కథ యొక్క సారాంశం.